ఏపీ ఎన్నికల ఫలితాలపై Telangana ముఖ్యమంత్రి రేవంత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ చేసిన తప్పులే ఆయన ఓటమికి కారణమన్నారు. ప్రత్యర్థులపై కక్ష కట్టి పాలనను విస్మరించారని వ్యాఖ్యానించారు. మనం చేసిన పాపాలు ఏదో ఒకనాడు మింగుతాయని చెప్పడానికి ఈ ఫలితాలు నిదర్శనమని చెప్పుకొచ్చారు. జగన్పై ప్రజలు నమ్మకంతో 151 సీట్లు ఇచ్చారని, ఆయన తప్పు చేయడంతో గద్దె దించారని రేవంత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ మీడియాతో జరిగిన చిట్చాట్లో ఏపీ రాజకీయాలపైన మాట్లాడారు. జగన్ వ్యవహార శైలి ఆయన్ని దెబ్బతీసిందన్నారు. తన వద్దకు వచ్చిన వైసీపీ ఎంపీలను తిట్టి పంపించారని, వారు ఇతర పార్టీలో చేరి గెలిచి వచ్చారని రేవంత్ గుర్తు చేశారు. జగన్ నిర్ణయాలతో ఏపీలో పరిశ్రమలు కుప్పకూలాయన్నారు. ఫలితంగా రాష్ట్రంపైన ప్రభావం చూపిందని చెప్పారు. చంద్రబాబు తనకు ఫోన్ చేస్తేనే హైదరాబాద్లో జగన్ ఇంటి వద్ద కూల్చివేతలు జరిపించాననే విమర్శల్లో వాస్తవం లేదన్నారు. చంద్రబాబు తనకు ఫోన్ చేసే స్థాయి కాదన్నారు. ఆయన తన రాజకీయ జీవితంలో అలాంటి చిల్లర పనులు చేయలేదని రేవంత్ వ్యాఖ్యానించారు. చంద్రబాబుతో తనకు వ్యక్తిగత సంబంధాలు ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రయోజనాలు, తన రాజకీయ భవిష్యత్తు తనకు ముఖ్యమని రేవంత్ స్పష్టం చేశారు. ఒక మంత్రి పట్టుబట్టి అధికారులను చివాట్లు పెట్టి జగన్ ఇంటి వద్ద కట్టడాలను కూల్చి వేయించారని రేవంత్ వివరించారు. ఆ మంత్రికి వైవి సుబ్బారెడ్డి 50 సార్లు ఫోన్ చేసి ఆపించే ప్రయత్నం చేశారని రేవంత్ చెప్పుకొచ్చారు. ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రి ద్వారా కూడా రాయబారం నడిపారని వివరించారు. జగన్ ఇంటి వద్ద కూల్చివేతల విషయం తనకు తెలిసిన వెంటనే సదరు అధికారిని జేఏడీకి అటాచ్ చేశానని రేవంత్ వెల్లడించారు. తమ రాష్ట్రంలో పొరుగు రాష్ట్రం తరహాలో రాజకీయ ప్రేరేపిత కేసులు ఉండవని రేవంత్ స్పష్టం చేశారు. ఏపీతో చర్చించాల్సిన అంశాల కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసి చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకుంటామని రేవంత్ పేర్కొన్నారు. ఇప్పుడు ఏపీ రాజకీయాలపై రేవంత్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి.